కార్తీక మాసంలో జరిగే ఈ కోటి దీపోత్సవం చాలా ఇయర్స్ నుంచి జరుగుతుంది. మమ్మల్ని మమ్మీ ఎప్పటి నుంచో అడుగుతుందన్నమాట, కానీ మేము ఎప్పుడూ ట్రై చేయలేదు తీసుకెళ్ళడానికి. బట్ ఇప్పుడు ఒకసారి చూసాక అనిపించింది, ఎందుకు మేము ముందే రాలేదా అని. మీరు కూడా లైఫ్లో ఒకసారైనా విజిట్ చేయండి, దగ్గరున్న వాళ్ళు అట్లీస్ట్. ఆ వైబే డిఫరెంట్గా ఉంటుంది. అండ్ నేను బయట హోర్డింగ్ చూసాను. హోర్డింగ్ చూసాక అడిగితే వెంటనే పాసెస్ గురించి తెలుసుకుని జూబ్లీ హిల్స్లో ఉన్న భక్తి టీవీ దగ్గర పాసెస్ ఇస్తున్నారని తెలిసింది. అండ్ ఫ్రీగానే, మనీ ఏం లేదు. ఆ పాసెస్ తెచ్చుకుంటే అంటే ఏంటంటే మనం స్టేజ్ దగ్గరగా వెళ్ళొచ్చు అనమాట. విఐపి పాసెస్ది నార్మల్గా పాసెస్ లేకుండా కూడా వెళ్ళొచ్చు, బట్ అది కొంచెం బ్యాక్ సైడ్ కూర్చుంటాం, స్టేజ్ అంత దగ్గర దగ్గర కనిపించదు అని చెప్పి మేము తీసుకున్నాం. అలాగే మమ్మీ వాళ్ళని కూడా అక్కడి నుంచి రమ్మన్నాము. యాజ్ యూజువల్ ఇంట్లో పూజ చేసుకుని ఎర్లీగా రెడీ అయిపోయినా సరే చాలా ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయిందనమాట. అండ్ నేను మోర్ ఓవర్ రాకముందు ప్రీవియస్ కొంతమంది వీడియోస్ చూసాను. వాళ్ళు చెప్పడం ఏంటంటే 9 o'clockకి దీపం వెలిగిస్తారు కాబట్టి మీరు అంత ఎక్కువసేపు కూర్చునే వాళ్ళు లేకపోతే 8 o'clock అలా వస్తే సరిపోతుంది అని అన్నారు. ఇంకా మాకు ఆఫీసెస్ అవి ఉంటాయి కాబట్టి ఆఫీస్ వర్క్, ఇంట్లో వర్క్ అన్నీ చూసుకొని మేము అరౌండ్ 7 o'clock అలా స్టార్ట్ అయ్యాము. బట్ వచ్చేసరికి 8:20 అయిపోయింది ఆల్మోస్ట్. చాలా ట్రాఫిక్ ఉండే. అండ్ ఎన్టీఆర్ స్టేడియంలో ఇదే అనమాట సెట్. చాలా గ్రాండ్గా వేశారు అండ్ చాలా డివోషనల్ ఫీల్ వచ్చింది. వచ్చే గెస్ట్లందరికీ ఇక్కడ ఉండి డాన్స్ చేస్తూ వెల్కమింగ్ చేస్తున్నారనమాట. చాలా వామ్గా అనిపించింది. అండ్ డెకరేషన్ వచ్చి ఒక్కో రోజు ఒక్కో విధంగా చేస్తున్నారంట. ఆ ఫ్లవర్స్ డెకరేషన్ కానీ లోపల ఉండేది కానీ చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడైతే గంటలతో చేశారు వినాయకుడిని. అండ్ అలాగే పక్కన లోపలికి వెళ్తే మనం ఒక చిన్న గుహలాగా చేసి దాంట్లో కలర్స్ డిఫర్ చేసి ఒక్కొక్క దేవుని విగ్రహం పెట్టారనమాట. చాలా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఇది చూసిన తర్వాత తొందరగా ఎందుకు రాలేదు అనుకున్నాం మేము. తొందరగా వచ్చుంటే అక్కడ చక్కగా ఎక్కువ కొంచెం టైం స్పెండ్ చేసేవాళ్ళమని. మ్యాక్సిమం తొందరగా వెళ్తేనే బెటర్, మనం చాలాసేపు కూర్చోవచ్చు అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. అప్పటికే చాలామంది వచ్చారు, చూసి వెళ్ళిపోతున్నారు కూడా రిటర్న్. అండ్ అక్కడ ఫొటోస్ కొంతమందిని తీసుకొని ఇవ్వట్లేదు, బొమ్మల కొలువు పెట్టారు. అండ్ డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. చాలా టైం మీరు కొంచెం ఎర్లీగా వెళ్తే అక్కడ కూర్చుని బాగా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ ఇక్కడైతే ఒక్కసారి చూసిన తర్వాత ఇంతమంది వచ్చారా అనిపించింది. అండ్ ఇక్కడ ముత్యాలతో వెంకటేశ్వర స్వామి రెడీ చేశారనమాట. ఎంత ప్లెజెంట్గా అనిపించిందో చూడడానికి. ఒకసారి చూడండి, నేను సరిగ్గా తీసుకోలేదు కానీ ఎంతమంది జనం ఉన్నారో. అండ్ వాళ్ళు వచ్చి కూర్చొని అక్కడ వింటూ ఉన్నారు చెప్పే.
కనుల మెరిసే తడి నీకు అభిషేకమునరించని మా ప్రాణమే మారేడుగా నీలాక్షని పదము సేవించని కురిపించరా విభూతిని, కరుణించరా సమృద్ధిని, జడ జగాన్ని త్యజించి
మేము వచ్చే టైంకి ఆల్రెడీ కళ్యాణం అయిపోయింది. అండ్ దేవుణ్ణి అయితే ఊరేగిస్తున్నారు. ప్రతి ఒక్క దగ్గరికి అలా చుట్టూ తిప్పుతారనమాట. సో అందరికీ ఈజీగా కనిపిస్తుందని డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారు. అందరూ వెయిట్ చేస్తున్నారన్నమాట ఒక్కొక్క దీపం దగ్గర.
కాదు, కార్తీక పౌర్ణమి రోజు దాదాపు స్మరణాత్ అరుణాచలే అంటారు. కేవలం స్మరించినంత మాత్రానే పుణ్యం వస్తుందట. అటువంటి అరుణాచలేశ్వరుడి కళ్యాణం కూడా ఈ వేదిక పైన జరగబోతోంది. కాబట్టి రేపటి కార్యక్రమానికి మీరు సాయంత్రం 5:30 కల్లా వేయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈనాటి సభ.
దీపాలు వెలిగించే ముందు అన్ని లైట్లు ఆపేస్తారనమాట. అందరూ లేచి నిలబడి రెడీగా ఉంటారు వెలిగిద్దామని. అండ్ ఒక్కసారి చుట్టూ చీకటి ఉన్న దాంట్లో కోటి దీపాలు ఒకేసారి వెలుగుతాయి. ఇది చెప్తే అర్థం కాదు కానీ చూడడానికి ఎంత బాగుందండి. మీకు ఒకసారి చూస్తే అన్ని లైట్లు ఆపేసిన తర్వాత వెలిగించిన ఈ కోటి దీపాల్లో వెలుగు అసలు ఇంకా చాలా బాగుంది. నేనైతే సరిగ్గా క్యాప్చర్ లైక్ చేయకపోయాను, బట్ భక్తి వాళ్ళ ఛానల్లో వస్తాయన్నమాట. ఆ స్క్రీన్లో చూపిస్తుంటే ఎంత కన్నుల విందుగా ఉందో. మీరు ఖచ్చితంగా తప్పకుండా ఒకసారి విజిట్ వెలిగించిన తర్వాత అందరూ ఒక పక్కన కూర్చున్న సెటిల్ అయిన తర్వాత హారతి ఇచ్చారనమాట.
చేయండి.
హారతులు 10 హారతులు. అది చూస్తుంటే
భువనాని సర్వా సకృత్తికాభిరపి సంవసానః అగ్నిర్నో దేవః సువితే దధాతు. నక్షత్రహారతిం దర్శయామి.
జన్మ నక్షత్రవశాత్తు, నామ నక్షత్రవశాత్తు ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారములు జరుగును.
శ్రీరస్తు, సమస్త మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు, నిత్యమంగళాని భవంతు. లోక
ఇలా హారతులు ఇక్కడ అభిషేకం అన్నీ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు స్టేజ్ దగ్గర నుంచి వెళ్ళొచ్చు అనమాట. చూస్తుంటే అక్కడ ఒక భరతనాట్యం చేస్తున్నారు, అంటే శివుని కళ్యాణం చూపిస్తున్నారు అనమాట వాళ్ళ డాన్స్తో. ఇంకా మాకు లేట్ అయిపోతుంది వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడి నుంచి అస్సలు రావాలనిపించలేదు, ఇంకా కొంచెం టైం ఉండాలనిపించింది. అంతా బాగుంది, తొందరగా వెళ్ళుంటే ఇంకా.
ఇక్కడికి వచ్చాక అనిపించింది, ఎందుకు మేము ఇంతకుముందు సంవత్సరాల్లో ఎందుకు రాలేదు అని. అంత బాగా అనిపించింది అనమాట. Feeling very emotional and blessed. చాలా టైం స్పెండ్ చేయొచ్చు. మీరు రండి కుదిరితే నెక్స్ట్ టైం అయినా సరే. మా అమ్మ అయితే చాలా హ్యాపీ ఇదంతా చూసి. మా వెళ్ళేటప్పుడు డెకరేషన్ అది మీకు సరిగ్గా చూపించలేకపోయాను. అండ్ నా కెమెరాలో కొన్ని నేను సరిగ్గా తీయలేదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను కాబట్టి నా కాన్సన్ట్రేషన్ అదంతా చూడడంలో కొన్నిసార్లు మర్చిపోయాను వీడియో తీయడం కూడా. ఇంకా వెళ్తుంటే లాస్ట్ అక్కడి నుంచి రావాలనిపించలేదు, కానీ వెళ్ళాలి కదా, తప్పదు. Going back to home. Thank you for watching. Please like, share and subscribe to Chinni Vlogs. Bye.